srikrishna పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita 390వ భాగం 16వ అధ్యాయం Daivaasura sampdwibhaga yoga. మామూలుగా గీతలో, భగవద్గీతలో ప్రధానమైనటువంటి విషయం ఏంటంటే మోక్షప్రాప్తి అన్నది మెయిన్ థీమ్ అన్నమాట విషయం. మరి ఇటువంటి మోక్షప్రాప్తి కలగాలంటే ముందు అంతఃకరణ శుద్ధి ఉండాలి. అంతఃకరణ శుద్ధి ఉన్నప్పుడు మాత్రమే ఆత్మజ్ఞానం అందులో ఉదయిస్తుంది. ఆత్మజ్ఞానం ఉదయిస్తేనే అది మోక్షానికి దారితీస్తుంది. అయితే మరి ఈ అంతఃకరణ శుద్ధికి రెండు సాధనాలు ఉన్నాయన్నమాట. అంతఃకరణ శుద్ధి జరగాలంటే రెండు సాధనాలు కావాలి. ఒకటేంటంటే దైవీ సంపద అనేటువంటి సాధన కావాలి. ఇంకొక దాన్ని వదిలేసుకోవడానికి ఆసురీ సంపదని వదిలేయాల్సి ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ రెండు సాధనాలు అన్నామే, ఒకటేంటంటే సాధక సాధనము అంటాము, రెండవ దాన్ని బాధక సాధనము అంటాము. ఎందుకు సాధక సాధనము అంటాము అంటే ఈ యొక్క శుద్ధి కావడానికి సాధక సాధనంగా దైవీ సంపదని చెప్తారనమాట. అంటే దైవీ గుణాలు, దైవీ లక్షణాలు అన్నమాట. ఆ దైవీ లక్షణాలు ఉండాలి. అంతఃకరణ శుద్ధి కలగాలంటే ఆ దైవీ గుణాలు ఆ అంతఃకరణలో ఉండాలి. అదేవిధంగా అంతఃకరణలో ఉన్నటువంటి ఆసురీ గుణాలు వెళ్ళిపోవాలన్నమాట. ఇది బాధక సాధనం. సాధక సాధనం వచ్చి దైవీ సంపద, బాధక సాధనం వచ్చి ఆసురీ సంపద. ఈ ఆసురీ సంపదను నెట్టివేయాలి, ఆ దైవీ సంపదని ఆహ్వానించాలి. ఇవి రెండు జరిగినప్పుడే అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. అంతఃకరణ శుద్ధి జరిగినప్పుడే ఆ మోక్షానికి అది బాట సుగమము అవుతుందన్నమాట. మామూలుగా ఇక్కడ సంపద సంపద అనేటువంటి పదం వాడాం కదా. మరి సంపద అంటే రత్నాలు, మణులు, మాణిక్యాలు, డబ్బు, బ్యాంక్ బ్యాలెన్స్, ఇది కాదు సంపద అంటే. ఇక్కడ ఏంటంటే సంపద అంటే గుణాలు, లక్షణాలు, దైవ గుణాలు, అసురీ గుణాలు, దైవ లక్షణాలు, అసురీ లక్షణాలు అన్నమాట. ఇప్పుడు సీతమ్మవారు పాపము సముద్రాన్ని లంఘించి సీతమ్మ అన్వేషణ చేసి చాలా వ్యయ ప్రయాసల కోర్చి ఆ సీతమ్మ జాడ తెలుసుకుని ఎంత రామరావణ యుద్ధం జరిగింది. యుద్ధంలో అంతా గెలుపు అయిపోయింది. విజయోత్సాహంతో అందరూ సభదీరారు. సభదీరిన తర్వాత ఆ సభలో అందరికీ శ్రీరాముడు ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అందరికీ ఆ కార్యంలో పాల్గొన్న వాళ్ళందరికీ బహుమతులు ఇస్తున్నారు. మరి సీతమ్మ వారు పాపము తనలో ఉన్నటువంటి మంచి మణుల హారాన్ని హనుమంతుడికి బహుమతిగా ఇచ్చారు. ఈ కథ మనకు అందరికీ తెలుసు. మరి హనుమంతుడు ఏం చేశాడు, ఆ రత్నాలు తీసి కొరికి ఇట్లా పగలగొట్టి చూసి పడేస్తూ ఉన్నట్ట. అరే రే హనుమ, ఏమిటిది, ఇంత విలువైన హారాన్ని నువ్వు ఇలా చేస్తున్నావే అంటే, ఈ రత్నంలో ఏదైనా రాముడు కనపడతాడేమో చూస్తున్నాను, ఈ రాళ్లల్లో ఏవైనా రాముడు కనపడతా ఉన్నాడేమో చూస్తాను అంటాడనమాట. కాబట్టి ఆంజనేయుడు ఏం చేశాడు, రత్నాలను ఉమ్మి పడేశాడు, రాముణ్ణి పట్టుకున్నాడు. కాబట్టి కోతి కాస్త దేవతగా మారాడనమాట. ఇప్పుడు దేవతలు రాక్షసులు అనేది స్వరూపంలో లేరు, స్వభావంలో ఉన్నారు. మనకు పాత పిక్చర్స్లో ఇట్లా కొత్త పిక్చర్స్లో కూడా కనబడుతుంటాం. రాక్షసులు అంటే బాగా గిరజాల జుట్టు, పులిపిరికాయలు, ఆ మీసాలు, నల్లటి ఛాయ, కొమ్ములు, కోరలు, ఇవన్నీ స్వరూపం కనబడుతుంటుంది రాక్షసులు. అదంతా వట్టి భ్రమ అన్నమాట. స్వభావం, మన స్వభావాన్ని బట్టే రాక్షసుల దేవతల అన్నది డిసైడ్ చేయబడుతుంది అన్నమాట. ఆకారంలో ఉండరు వాళ్ళు, ఆచారంలో వాడు చేసేటువంటి ఆచార వ్యవహారాలను బట్టి వాడు రాక్షసుడా దైవీ గుణ సంపన్నుడా నిర్ణయం జరుగుతుంది. కానీ వాడు కనపడి పైకి సాత్వికంగా ఉండవచ్చు, వాడు one may smile and smile and be a villain అని షేక్స్పియర్ చెప్తుంటారు. అలాగా ఆ లోపల అంతరంగంలో రాక్షసుడిగా కూడా ఉండవచ్చు. కాబట్టి స్వరూపంలో కాదు, ఆకారంలో కాదు, ఆచారంలో మనం ఈ దైవీ ఆసురీ గుణాలని పట్టుకోవాలి. మామూలుగా మనం అనుకుంటాం ఇదేదో భగవద్గీతకు సంబంధించిందే దైవీ గుణాలు, ఆసురీ గుణాలు, ఆసురీ సంపద అని అనుకోవడానికి వీల్లేదు. ముఖ్యంగా ఇది ఆధ్యాత్మిక రంగానికి సంబంధించింది అయినా కూడాను వ్యావహారిక రంగంలో కూడా ఇది చాలా ఎంతో దీని యొక్క అవసరం ఉందన్నమాట. ఈ దైవీ గుణాలు ఉన్న వాళ్ళెవరు, ఆసురీ గుణ వాళ్ళెవరు, దైవీ సంపత్తి అంటే ఏంటి, ఆసురీ సంపత్తి అంటే ఏంటి అన్నది అవగాహన మామూలు దైనందిన జీవితంలో కూడా మనకు అడుగడుగునా అవసరం ఉందన్నమాట. కాబట్టి ఈ అధ్యాయాన్ని మనం చక్కగా వినాలి. ఆధ్యాత్మిక పరంగా కాకపోయినా వ్యావహారికంగా కూడా ఇది మనకు బాగా ఉపయుక్తంగా ఉంటుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడాను ఈ వివేకం కలగాలి. ఏదంటే దైవీ గుణాలేవి, అసురీ గుణాలేవి, దైవీ సంపద ఏది, అసురీ సంపద ఏది అన్నటువంటి వివేకాన్ని పొందాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ఉందన్నమాట. ఈ వివేకం ఉన్నట్లయితే వాడి జీవితంలో సులభంగా కూడాను రాణించగలడనమాట. దీని పేరే దైవాసుర సంపత్ విభాగ యోగము, దీని పేరే అలా ఉందన్నమాట. కాబట్టి ఆ దైవీ అసురీ గుణాల మీద పట్టు, లక్షణాల తెలుసుకోవాల్సిన అగత్యం మనకెంతైనా ఉందన్నమాట.
ఎందుకు ఇది ఏ విధంగా ఉపయోగపడుతుందయ్యా అంటే, మనము అంతఃకరణలో బాగా పరిశీలించుకొని ఈ దైవీ గుణాలు ఏవి దైవీ గుణాలు, ఏవి అసురీ గుణాలు అనేటువంటి అవగాహన మనకు ఉన్నట్లయితే, దైవీ గుణాల నుంచి అసురీ గుణాలు వేరు చేసేటువంటి వివేకంగానే ఉన్నట్లయితే మనం దైవీ గుణాలని మనం చక్కగా గ్రహిస్తాము, ఆసురీ గుణాలకి మనం ఉద్వాసన చెప్తామన్నమాట. కాబట్టి ముందు దైవీ గుణాలేవి, ఆసురీ గుణాలేవి అన్నది మనకు బాగా అవగాహన ఉండాలన్నమాట. అసురీ గుణాలు నిగ్రహించాలన్నా ఆసురీ గుణాలు ఏవి అని మనకు తెలుసున్నప్పుడే వాటిని నిగ్రహించి పక్కకి నెట్టివేయగలమన్నమాట. కాబట్టి మామూలుగా ఈ సాధకుడు సాధ్య వస్తువు ఏంటిది, మోక్షాన్ని కానీ ప్రాప్తించుకోవాలి అంటే మామూలుగా సాధక సాధనాల ఎందుకు చెప్పాము, సాధక సాధనంతో పాటు బోధక సాధనం, బాధక సాధనం కూడా, బాధక సాధనాన్ని కూడా తెలిసి ఉండాలన్నమాట. ఏది పొందాలి తెలిసి ఉండాలి, ఏది వదిలివేయాలి కూడా తెలిసి ఉండాలన్నమాట. ఆ ఉద్దేశంతోనే అనుకూల ప్రతికూల సామగ్రిని అంటే దైవీ సంపదని ఆసురీ సంపదని రెండింటినీ కూడాను ఈ అధ్యాయంలో కృష్ణ పరమాత్మ మనకి చక్కగా ఉపదేశించున్నాడు అనమాట. మామూలుగా ఇంకా మనం గతం లోపలికి కానీ వెళ్ళినట్లయితే వెనకకి 9వ అధ్యాయంలో భగవంతుడు ఏం చేశాడు, రాక్షసీ ప్రవృత్తి అని చెప్పాడు, అదే ఆసురీ ప్రవృత్తి అని చెప్పున్నాడు అనమాట 9వ అధ్యాయంలో. అయితే ఈ రెండు రకాల ప్రకృతులు ఒకటిగా చేసేసి ఇప్పుడు ఆసురీ సంపద అనేటువంటి ఒకే ఒక పేరుతో ఇక్కడ చెప్పడం జరిగింది ఈ అధ్యాయంలో. అక్కడ రాక్షసి ప్రకృతి, ఆసురీ ప్రకృతి రెండుగా చెప్పబడినటువంటి ఆ రెండు ప్రకృతుల్ని కలిపేసి ఈ అధ్యాయంలో ఆసురీ సంపద అని ఒక్క పేరు కాయిన్ చేసి వదిలేశాడు స్వామి అన్నమాట. ఎందుకంటే అవి రెండు ఒక జాతికి చెందినవే, రెండు కూడా ఒక జాతి చెందినవే. అయితే వాటి మధ్య కొంచెం సూక్ష్మమైన భేదం ఉంటుంది పరిశీలిస్తే. ఏంటా భేదం అంటే, ఆసురీ ప్రకృతి యొక్క ఎలా ఉంటుందంటే రాగమూలకమైంది, రాగాత్మకమైంది అనమాట. అంటే ఇష్ట వస్తువులపై మనసు చేసే ప్రయాణాన్ని రాగం అంటారు. మనకిష్టమైన వస్తువుపై మనసు పోతూ ఉంటుంది, దాన్ని రాగం అంటారు అనమాట. ఇది ఎలా ఉంటుంది ఆసురీ ప్రవృత్తి అంటే రాగ రూపంలో ఉంటుందన్నమాట. భోగ ప్రధానంగా ఉంటుంది ఆసురీ ప్రవృత్తి. అర్థమవుతుందా? రాగమూలకంగా ఉంటుంది, భోగ ప్రధానంగా ఉంటుంది. ఏది? ఆసురీ ప్రవృత్తి. రాక్షస ప్రవృత్తి ఏంటంటే ద్వేషరూపంగా ఉంటుంది, హింసా ప్రధానంగా ఉంటుంది రాక్షసి ప్రవృత్తి. ఈ ఏదైనా సరే ఇబ్బంది కలిగించేటివే, రాగ మూలకంగా అయినా సరే, ద్వేష మూలకంగా అయినా సరే, అదేవిధంగా అక్కడ భోగ ప్రధానంగా అయినా సరే, ఇక్కడ హింసా ప్రధానంగా అయినా సరే, రెండు కూడాను ప్రతిబంధకాలే. కాబట్టి రెండు కూడాను మోక్షానికి ప్రతిబంధకాలే. అది అసురీ ప్రవృత్తి అయినా సరే, రాక్షసి ప్రవృత్తి అయినా సరే, రెండు కూడా మోక్షానికి అడ్డపడతాయి, ప్రతిబంధకాలు.
కాబట్టి మనం ఈ రెండింటిని కలిపి స్వామి ఏం చేశాడంటే ఇక్కడ అసురీ సంపద అనేటువంటి ఒక హెడ్ అండర్ వన్ అంబ్రెల్లా అంటే ఒక హెడ్డింగ్ కింద పెట్టేసి వదిలేశాడనమాట. అర్థమవుతుందా? మామూలుగా దైవ సంపద అంటే దైవ గుణాలు, ఈ ఉన్నవాడు ఏం చేస్తాడు? దైవాన్ని పొందుతాడు. అసురీ సంపద అంటే రాక్షస గుణాలు, వీడు ఈ గుణాలు ఉన్నవాడు ఏం చేస్తాడు? రాక్షస వర్గానికి చెందుతాడు అనమాట. కాబట్టి ఈ రెండు గుణాలని కనిపెట్టి క్రమంగా వేటిని వదలాలి? అసురి గుణాలని వదిలివేసి దైవీ గుణాలని పెంపొందించి తీసుకోవాలి. ఎవడు? ముఖ్యంగా సాధకుడు, లౌకికమైనటువంటి మానవుడు ఎవరైనా సరే. ఏంటి? సత్యము, జ్ఞానము, కరుణ, విరక్తి ఇటువంటివన్నీ గుణాలని చక్కగా మెల్లగా పెంపొందించుకుంటూ వస్తే ఆ దైవీ గుణ సంపద అంతఃకరణలో వృద్ధి అవుతూ ఉంటుంది. కేవలం ఆ సంపదను వృద్ధి చెందుకోవడం సాధక సాధనమే కాదు, బాధక సాధనం కూడా ఉంది కదా. దీన్ని తీసుకుంటూ ఉండాలి, ఇంకో దాన్ని తీసేస్తూ ఉండాలి. ఏంటది? అసుర గుణాలు ఏవైతే ఉన్నాయో నువ్వు బాగా తెలుసుకున్నావు కాబట్టి వాటిని హృదయంలో ప్రవేశించకుండా వాటిని నో ఎంట్రీ బోర్డు పెట్టేసి తరిమేస్తూ ఉండాలన్నమాట. కాబట్టి పురుషోత్తమ ప్రాప్తికి సద్గుణాలను పెంపొందించుకోవాలి, దుర్గుణాలని వదలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. Purushottama Prapthi yoga ముందు అధ్యాయంలో చూసాం మనం. పురుషోత్తముని ప్రాప్తించుకోవాలంటే ఏం చేయాలి? సద్గుణాలను పెంచుకోవాలి, దుర్గుణాలని వదలాలి. కాబట్టి ఏ గుణాలని స్వీకరించాలి, ఏ గుణాలను వదిలిపెట్టాలి అని స్వామి ఈ అధ్యాయంలో చక్కగా మనకి ఉపదేశించాడు. కాబట్టి మనకి అవసరమైనటువంటి రెండు సంపదలని స్వామి చక్కగా తెలియజేసినటువంటి అధ్యాయము ఈ అధ్యాయం అనమాట. ఒక సంపద ఏమో మానవుణ్ణి, ఏ సంపద అది? దైవీ సంపద మానవుణ్ణి ఏం చేస్తుంది? ఆత్మజ్ఞానం వైపుకు నడిపించుకుంటూ వెళుతుంది. మరొక సంపద ఏది? ఆసురీ సంపద మనల్ని ఇంద్రియాకర్షణల వైపు, ఇంద్రియాల వైపు పరిగెత్తింపజేసి అది అధోగతి పాలు చేస్తుంది. కాబట్టి ఈ రెండు కూడాను మా ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి మనకు ఈ రెండింటి మీద పట్టు అవసరము. దైవీ సంపదను బాగా సంపాదించాలి, ఆసురీ సంపదని పూర్తిగా విడిచిపెట్టాలి. రేపటి ఎపిసోడ్లో మరికొన్ని విషయాలతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం srikrishna చరణారవిందార్పణం.